ఈ గొల్లపూడి మారుతిరావు ఎవడండి వీడు, ఈ రౌడీ ఫెలోలో యాక్ట్ చేసిన వాడేనా అని అడిగేట. ఈ తరంలో చాలామందికి ఆ కారణానికే మీకు చాలామందికి తెలుసు. I'm a writer by profession and an actor by default. నాకు తెలిసిన మీరు తప్పనిసరిగా వినాల్సిన విషయాలు చెప్పాలి అని మదనపడుతూ ఉంటా. మీ అందరితో గంట సేపు సినిమాల గురించి, మీకెందుకు ఉపయోగం లేని ఊకదంపుడు గురించి చాలా సులువుగా మాట్లాడి మిమ్మల్ని చాలా ఆనందపరిచి చాలా సుఖంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోగలను. బట్ నో, మన దేశంలో మీ కాలం నాటికి కాదు, మా కాలం నాటికి చదువు ఎందుకు అనే ఆలోచన పోయి చాలా రోజులైంది. మా నూట ఇరవై సంవత్సరాల కిందట కన్యాశుల్కం అనే ఒక నాటకంలో మీరు చాలా మంది వినుంటారేమో. ఆ సుబ్బమ్మ అడుగుతుంది అగ్నిహోత్రాలు వెళ్ళాం, మా అబ్బాయి మీరు ఇంగ్లీష్లో మాట్లాడుకోండి బాబు ఒకసారి వింటానని. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్, మీ వేషాలు ఆ గిరీశ వేషాన్ని, Twinkle twinkle little star, how I wonder what you are, there's a man on the burly deck అంటాడు. When all but he had fled. ఏం మాట్లాడుకుంటున్నారు బాబు మీ ఇద్దరు అంటే, ఈ వేసవి సెలవుల్లో మీరు ఎలా చదువుకోవాలని మాట్లాడేసుకుంటున్నామండి అంటాడు. మనది కాని భాష నేర్చుకోవాలనే గ్లామరు నూట పాతిక సంవత్సరాల కింద. అంతకు ముందు మన వాళ్ళందరికీ వాళ్ళు వాళ్ళు మాత్రమే చేయాల్సిన స్కిల్స్ వాళ్ళ చేతిలో ఉండేవి. వాళ్ళే చేయాలి. ఆ ఊళ్ళో పాక వేయాలంటే రామయ్య వేయాలి, ఆ ఊళ్ళో ఈ వ్యాపారం చేయాలంటే ఇంకో కృష్ణయ్య గారు చేయాలి, ఆ ఊళ్ళో మంచి పని చేయాలంటే ఇంకొక ఆయన చేయాలి. వీళ్ళందరినీ ఒకే తాటినే కట్టిన మనది కాని సంస్కారం మన దేశంలోకి వచ్చి నూట యాభై సంవత్సరాలు అయింది. దాని పేరు బ్రిటిష్ పరిపాలన. కనుక మనం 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 చేసే పని ఎందుకు చేస్తున్నామో తెలియకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను అంటాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏం జరుగుతుంది బాబు నీకు తెలియదు, బిల్ గేట్స్ తెలుసు. దానివల్ల ఏం జరుగుతుంది స్టీవ్ జాబ్స్కి తెలుసు, నీకు తెలియదు. నీకు ఒకటే తెలుసు, రెండు లక్షల రూపాయలు జీతం వస్తుంది నీకు. ఈ దేశంలో చదువు అన్నది ఉపాధి కోసం కాదు. It is time you understand. చదువు అన్నది జ్ఞానం, it is knowledge, ఒక ఫుల్ఫిల్మెంట్ మీకు ఇచ్చేది చదువు. కానీ by practice and by default నూట పాతిక సంవత్సరాలుగా చదువు అన్నది ఉపాధిగా, చదువు అన్నది ఉద్యోగంగా, చదువు అన్నది వ్యాపారంగా, చదువు అన్నది ఆస్తిగా, చదువు అన్నది బ్యాంక్ అకౌంట్గా మనం ట్రాన్స్లేట్ చేసుకుంటున్నాం. మా తరం దాకా కూడా అది చెల్లింది. Is not the real education. ఇంకొక ఓరియంటేషన్ ఇవాళ కావాలని ఎంతమంది మీలో కుర్రాళ్ళు ఆలోచిస్తున్నారు? చదువు అన్నది ఒక తోవే, ఒక గమ్యం కాదు.